Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చిన్న పునుకులండి. మనం హోటల్ నుండి తెచ్చి పిల్లలకి పెట్టే కన్నా ఇంట్లోనే చాలా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా కమ్మగా అనిపిస్తాయండి. మైదా పిండి కానీ పెరుగు కానీ వాడాల్సిన పని లేకుండా అప్పటికప్పుడే ఇలా పునుకులు అనేవి వేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. బజార్ నుంచి తెచ్చి పెట్టకుండా ఇంట్లోనే చేసి పెట్టామంటే ఇంట్లో అందరూ కూడా కమ్మగా తింటారు, హెల్తీగా ఉంటారు. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. మీ అందరికీ కూడా అవి నచ్చేలా ఉంటాయి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.